శ్రీ రాజరాజేశ్వరి శ్రీచక్ర పూజాపీఠం, బొమ్మనంపాడు గ్రామం, స్వామీజీ స్వామీజీ రామానందనాథ్ శ్రీచక్ర ఉపాసకులు. దేవి నవరాత్రులు రెండో రోజు గాయత్రి దేవి అవతార అలంకరణ, విశేషంగా అమ్మవారి పూజలు, గాయత్రి హోమం, రాజేశ్వరి మూల మంత్రం హోమం, సర్వదేవ గాయత్రి హోమం, నవగ్రహ పూజ, పంచపాలక పూజ, సర్వోత్త భద్రమండలి పూజ, అమ్మవారికి కుంకుమార్చన తదితర కైంకర్యాలు నిర్వహించడం జరిగింది.
మమ యోచిత సర్వ కార్యాణి సాధయ సాధయ మే స్వాహ శ్రీ అగ్నయే ఇదం నమః.
యోచిత సర్వ కార్యాణి సాధయ సాధయ మే స్వాహ శ్రీ అగ్నయే ఇదం నమః. మనసులో కోరిక చెప్పుకొని. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ రాజరాజేశ్వరి దేవ నమః. శ్రీ వేదమాత గాయత్రి దేవతాయ నమో నమః. రెండు వేల ఇరవై ఐదు అమ్మవారి దేవీ నవరాత్రుల మహోత్సవంలో భాగంగా ఈరోజు రెండో రోజు మహాగాయత్రి అవతారం బొమ్మనంపాడులో కొలువుదీరినటువంటి శ్రీ రాజరాజేశ్వరి దేవి శ్రీచక్రపీఠమందు అమ్మవారికి విశేషంగా గాయత్రి మాత అలంకరణతో విశేషంగా అమ్మవారి నవగ్రహ మండపం, అలాగే పంచపాలక మండపం, అలాగే సర్వతో భద్రమండపంతో ఏర్పాటు చేసి దేవీ నవరాత్రులు పదకొండు రోజులు ఈరోజు ఈ సంవత్సరం పదకొండు రోజులు వచ్చినాయి. పదకొండు రోజులు అమ్మవారికి ఎంతో విశేషంగా పూజలు జరిగించడం జరుగుతూ ఉంది. భక్తులు వస్తున్నారు. అలాగే వారి మనోవాంఛ సిద్ధి కొరకు కూడా అమ్మవారి డైలీ రాజరాజేశ్వరి సహిత సమస్త దేవీ దేవత హోమం కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఏ రోజు అలంకరణకు ఆ రోజు దేవతకు ప్రీతిగా అమ్మవారి హవనం కూడా నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా తమ తమ కోరికల నిమిత్తం కొంతమందికి అనారోగ్య బాధలు కావచ్చు, నవగ్రహ బాధలు కావచ్చు, జాతకరీత్యా ఉన్న బాధల పరంగా కూడా అమ్మవారిని సేవించినట్లయితే వారి వారి బాధలు తొలగి అమ్మ ఆ దేవీ నవరాత్రులు అమ్మవారిని కొలవడం వల్ల అమ్మవారి ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు సుఖజీవనం ప్రసాదిస్తుంది. ఇది బొమ్మనంపాడు పీఠం, అమ్మవారి శ్రీ రాజరాజేశ్వరి శ్రీచక్ర పూజాపీఠం, స్వామీజీ రామానందనాథ్.